Praise lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ దివ్యనామాన ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరపు ఈ చివరి పునరుద్ధాన ఆరాధన కూడికకు చేరవచ్చిన మిమ్మల్ని అందరిని బట్టి కూడా ప్రభుని ఎంతగానో మహింపరుస్తున్నాను, ఘనపరుస్తున్నాను. కృప కలిగిన దేవుడు మనలను, మన కుటుంబాలను, మన కలిగిన సొత్తంతటిని దేవుడు సదాకాలము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ చివరి పునరుద్ధాన దినం వరకు కూడా దేవుడు మనల్ని సజీవులుగా మనల్ని నిలిపిన దేవుడుగా ఉన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. ఆయన మన పక్షముగా ఆయన చేసిన ప్రతి మేలును కూడా మనం స్మరించుకొని ఆయనకి చెందవలసిన మహిమను, ఆయనకి చెందవలసిన ఘనతను ఆయనకి మనము ఆపాదించే వారముగా ఉందుముగాక. ఆమేన్. స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ప్రారంభ దినాల్లో అనేకమైన విషయాలలో మనము ఎదగాలని, అభివృద్ధి చెందిన వారముగా ఉండాలని, దేవునిలో పరిపక్వత చెందిన జీవితాన్ని మనం అందరం కూడా జీవించే వారముగా ఉండాలని, ఆయనకిష్టమైన బ్రతుకును మనము బ్రతకాలని అనేకమైన ప్రారంభ దినాలలో అనేకమైన ఏమండి ఒడంబడికలను లేదా దేవునితో మనము ఒక సరి అయిన జీవితాన్ని, సంబంధాన్ని, సహవాసాన్ని కలిగి ఉండటానికి కొన్ని నిబంధనలు మనము ఖచ్చితంగా చేసిన వారై ఉంటాం. స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే మరి కృప కలిగిన దేవుడు మరి చూసుకున్నట్లయితే ఈ యొక్క సంవత్సరంలో ప్రారంభ దినము నుంచి ఏమండి ఈ యొక్క చెట్ట చివరి ఈ పునరుద్ధాన దినం వరకు అనేకమైన ఆశ్చర్యమైన కార్యాలను మన జీవితంలో ఆయన జరిపించిన దేవుడిగా ఉంటున్నాడు. అయితే ఈ చివరి పునరుద్ధాన దినాన మనము ప్రభువుకి కృతజ్ఞతగా మనము ఏమండి మనము చెల్లించే వ్యక్తులుగా ఉండాలి. ఏముండాలంటే ప్రభుకి మనము కృతజ్ఞతగా మన హృదయం అంతటి కూడా ప్రభు సన్నిధిలో సమర్పించుకొని ఇంకా కూడా ఏమండి ప్రభుకి యోగకరమైన జీవితం, ప్రభు యొద్ద ఆమోదము పొందే ఆధ్యాత్మికమైన జీవితాన్ని మనం జీవించాలని, ప్రభువా నేను ఎలాగుండాలి, ఏ ఏ విషయాల్లో ప్రభువా ఇంకా నేను సరిచేయబడాలి, ఎలాగుంటే నేను నీకు ఇష్టంగా నేను చేయబడతాను, అయా నీ ఆత్మ పొందిన నేను, నీ ఆత్మలో పరిపక్వత చెందిన జీవితాన్ని నేను ఎలాగ నేను జీవించగలుగుతాను అన్న విషయాన్ని మనం అందరం కూడా కొద్ది నిమిషాలు ప్రభు సన్నిధిలో మనము పునరుద్ధాన దినాన ధ్యానం చేసుకుందాం. స్తోత్రం, హల్లెలూయా. అసలు మనం చూసుకున్నట్లయితే పరమగీతములు నాలుగవ అధ్యాయము పదహారవ వచనములో, పరమగీతముల గ్రంథము నాలుగవ అధ్యాయము పదహారవ వచనములో ఇలాగ రాయబడి ఉంటుంది. ఇదిగో నా ప్రియుడు తన ఉద్యానవనమునకు వేంచేయునుగాక, తనకిష్టమైన ఫలములను అతడు భుజించునుగాక. అవును, ఈ వచనాన్ని కానీ మనం కానీ ఆధారం చేసుకొని మాట్లాడుకుంటే అనేకమైన విషయాలు మనం మాట్లాడుకోవచ్చు. ప్రియుడు అనగా యేసుక్రీస్తు ప్రభుల వారికి సాదృశ్యం కనుక కనబడుతుంది. ఉద్యానవనం అనగా ఆయన యొక్క సంఘానికి, లేదా మన హృదయం అనే ఆయన యొక్క దేవాలయానికి అది సాదృశ్యంగా కనబడుతుంది. అయితే మనము తనకిష్టమైన వారిగా ఎలాగుండాలండి? మనకిష్టంగా మనం జీవించడం కాదు. It's my life my rules కాదు, కానీ it's God given gift. ఇది దేవుడు మనకందరికీ అనుగ్రహించిన గొప్ప బహుమానము, గొప్ప బహుమతి అని మనము గుర్తెరిగి దేవుడికి ఇష్టమైన బ్రతుకును మనం అందరము కూడా బ్రతికే వారముగా ఉండాలి. దేవుడు చెప్పకుండా చెప్పాడు. ఏమని చెప్పాడంటే, ఆత్మలో మనము పరిపక్వత చెందిన వారుగా ఉండకుండా ఉండడానికి గల కారణాలను ఆయన విత్తువాని ఉపమానంలో ఏమని చెప్పాడంటే, ఏమండి అక్కడ మనం చూసుకున్నట్లయితే లూకాసువార్తలు మనం కనబడతాయి కదా. ఏమంటే లూకాసువార్త ఎనిమిదవ అధ్యాయంలో ఆ విషయాలన్నీ కూడా స్పష్టంగా రాయబడి ఉంటాయి. ఏంటంట, జీవన సంబంధమైన విచారాలను కలిగి ఉండటం వల్ల. ఏ విచారం అండి? జీవన సంబంధమైన విచారాలు. అంటే క్రీస్తునందు ఉండిన మనము ఎలాగుండాలంట? ఈ జీవన సంబంధమైన విషయాలలో విచారము లేనివారుగా ఉండాలని దేవుని యొక్క ఆశ, కోరిక అయి ఉన్నది. స్తోత్రం, హల్లెలూయా. ఇదేంటయ్యా విచారాలు లేకుండా ఎలాగ మేము ఉంటాం అని అనుకోవచ్చు కదా. అందుకని అంటాడు మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో, మొదట దేవుని నీతిని దేవుని రాజ్యాన్ని వెతికే ఆ వాక్యానికి ముందు ఏమి తిందుమా, ఏమి ధరించుకుందుమా, ఏదంట ఏమండి ఎలాగ జీవించాలన్న చింత మీరు కలిగి ఉండవద్దు. ఆ చింత ఎవరు కలిగి ఉంటారంట? అన్యులు అటువంటి చింతను వారు కలిగి ఉండేవారుగా ఉంటారని చెప్పేసి దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ జీవన సంబంధమైన సంబంధమైన వ్యాపారాల్లో మనం ఎలా ఉండాలంటే చిక్కుకొని వారుగా ఉండాలని దేవుని యొక్క ఆశ ఉంది. ధనభోగాల వలన కావచ్చు, ఏంటంట ధనం ధనం ధనం, ధనాపేక్ష.
ఏమంట అధికమైన ధనాన్ని సంపాదించాలని, కూడబెట్టాలని, ఏంటంట ధనాపేక్ష మనము లేని వ్యక్తులుగా ఉండాలని దేవుని యొక్క ఆశయం. చూడండి, ధనవంతులైన వారు ఎలా ఉంటారంట? ఏంటంట తమ యొక్క ధనము ఎక్కడ ఉంటుందో తమ యొక్క హృదయము అక్కడే ఉంటుందని చెప్పేసి లేఖనాలు మనకు తెలియచేస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ ఆ తర్వాత అసూయ, కలహాలు. ఏమండి, ఈ అసూయ లేదా కలహాలు మనము లేని వ్యక్తులుగా జీవించాలని చెప్పేసి దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా ఆత్మలో పరిపక్వత లేని వ్యక్తులలో కనబడే కొన్ని క్వాలిటీస్ గురించి మాట్లాడుతున్నాను. ఏంటంట, మొదటగా జీవన సంబంధమైన వ్యాపారాల్లో చిక్కుకోవటం, చింత కలిగి ఉండటం, భయం కలిగి జీవించటం, లేదా ధనాపేక్ష కలిగిన వ్యక్తులుగా జీవించటం. ఇంకా చెప్పాలంటే అసూయ, కలహాలతో నిండిన హృదయాన్ని మనము కలిగి ఉంటే ఎప్పుడు కూడా మనము దేవుణ్ణి మనము సంతోషపెట్టేవారుగా మనం ఉండనే ఉండం. ఆయనకి ఇష్టమైన వారుగా మన జీవితాన్ని మనము జీవించే విధంగా ఉండనే మనము ఉండం. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా ఎలా అంటే క్షమించలేని గుణము, క్షమించలేని గుణము, క్షమాపణ లేని గుణము. ఏంటంటే మన ప్రభువు ఏం చేశాడంట, అందరిని ఆయన క్షమించిన దేవుడై ఉన్నాడు. ఏంటంటే మన ప్రభువు అందరినీ క్షమించిన వాడై ఉన్నాడు. కాబట్టి మనము కూడా క్షమాగుణాన్ని మనము ఏం చేయాలంట, మనము కలిగి ఉండే వారముగా ఉండాలి. తొందరగా అపార్థం చేసుకుంటారు కొంత కొంతమంది. ఏదంట తొందరగా అపార్థం చేసుకునే గుణాన్ని కలిగి ఉంటారు. అంటే వీటన్నిటి కూడా మనం ఏం చేయాలంటే తొలగించుకొని ప్రభువులో ఒక పరిపక్వత చెందిన వారిగా, ఏంటంట ఫలాలను, నిండైన ఫలాలను, బాగా పరిపక్వత చెందిన ఫలాలు కలిగిన వారంగా ఉన్నట్లయితే అప్పుడు మనం జీవించే యొక్క జీవితం, ఈ ఆత్మ సంబంధమైన జీవితము దేవుణ్ణి సంతోషపరిచే జీవితంగా ఉండటానికి ఏంటంట అది ఎంతగానో మనకు సహాయపడుతుంది. దేవుని పరిశుద్ధ నామానికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా చూసుకున్నట్లయితే దేవునితో ఒక పరిపూర్ణమైన విశ్వాసం లేకపోవటం. దేవునితో ఏంటంట దేవుని యందు ఒక పరిపూర్ణమైన విశ్వాస సంబంధమైన జీవితాన్ని మనము కలిగి ఉండకుండా జీవించటం. ఇంకా చెప్పుకున్నట్లయితే మనం చూసుకున్నట్లయితే శరీరేచ్ఛలను ఏంటంటే మన మనసులో మనం ప్రేరేపించే ప్రతి ప్రేరేపణకు మనము తొందరగా మనము లొంగిపోయే వారముగా ఉన్నట్లయితే మనము ఆత్మలో పరిపక్వత లేని వారుగా మనము ఏదంట ఎదిగిన వారుగా మనం ఉండనే ఉండం. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ యొక్క సంవత్సరం యొక్క చివరి దినాలలో ఈ యొక్క చిట్ట చివరి పునరుద్ధాన దినాన ఆత్మలో మనం పరిపక్వత చెందిన వారముగా ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. దేవుని పరిశుద్ధ నామానికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మొదటగా మనము ఎలాగ ఉండాలంటే అండి, ఈ జీవన సంబంధమైన విచారాలను మనము దూరము చేసుకునే వారముగా ఉండాలి. అసూయాలి కలహాలను మనము లేని వ్యక్తులుగా మనం ఉండాలి. ధనభోగాల విషయంలో ఏంటంటే ఆసక్తి లేని వారముగా, ఏంటంటే ధనం అందరికీ అవసరమే, కానీ ధనాపేక్ష లేని వారిగా ఉండాలి. క్షమాగుణాన్ని మనము కలిగి ఉండాలి. క్షమించే ఒక చక్కటి గుణాన్ని మనము కలిగి ఉండాలి. స్తోత్రం, హల్లెలూయా. ప్రతి చిన్న విషయంలో తొందరగా అపార్థం చేసుకోవటం చేసుకునే వ్యక్తులుగా మనం ఉండనే ఉండకూడదు. ఒక పరిపూర్ణమైన విశ్వాస సంబంధమైన జీవితాన్ని మనము జీవించి శరీరేచ్ఛలను జయించే జయ జీవితాన్ని మనం కలిగి ఉన్నప్పుడే దేవుని యొక్క ఆత్మను మనం ఏం చేస్తామండి, ఒక దేవుడు మనల్ని చూసినప్పుడు, మనల్ని గురించి ఆయన ఆలోచన చేసినప్పుడు మనం ఎలాగుంటామంటే ఒక ఒక అభివృద్ధి పొందిన, వృద్ధి పొందిన, ఆయనకి ఇష్టమైన ఫలాలను మనం ఫలించే వారముగా, ఆత్మలో పరిపక్వత చెందిన వారముగా మనం ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, మరి ఆత్మలో పరిపక్వత చెందిన వారు ఎలాగుంటారు ఏమండి? ఇంతవరకు కూడా ఆత్మలో పరిపక్వత చెందని వారిలో ఉండే గుణాల గురించి మనం మాట్లాడుకున్నాం కదా. మరి ఆత్మలో పరిపక్వత చెందిన వారు వారు ఎలాగుంటారు? వారి జీవితాన్ని వారు ఎలాగా ఆధ్యాత్మిక జీవితాన్ని వారు ముందుకు కొనసాగించే వ్యక్తులుగా ఉంటారు మనం కానీ చూసుకున్నట్లయితే ఆది కాండంలోనే మనకు ఒక వ్యక్తి కనబడుతూ ఉన్నాడు. ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఏమండి ఒక వ్యక్తి కనబడుతున్నాడు. ఆయనకు చక్కని అవకాశం వచ్చింది. ఏంటంట, మంచి యవ్వన ప్రాయంలో ఉన్నాడు, మంచి యవ్వన ప్రాయంలో ఉన్నాడు. ఒక చక్కని అవకాశం వచ్చింది. ఏంటంట, చక్కని అవకాశం ఉన్న ఆయనకు కాదులేండి. ఏంటంట ఏంటంటే ఏంటంట శరీర ఇచ్ఛను ఆ యొక్క భోగాన్ని అనుభవించే అవకాశం వచ్చినప్పుడు అతడు ఏమని మాట్లాడుతున్నాడంటే ఏంటంటే అండి, ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఏమంటే యోసేపు ఏమంటాడు తెలుసా? ఇంత ఘాతుకము చేసి ఏంటంట నా దేవుని దృష్టికి నేను ఎలా విరోధిని అగుదును అంటే చూడండి, ఆధ్యాత్మికమైన విషయాలలో ఆత్మలో పరిపక్వత చెందిన వారు ఎలాగుంటారంటే ప్రతి పనిలో కూడా ఏంటంట ఈ అనుదిన దైనందిన జీవితాలలో తాము ఆలోచించే ప్రతి ఆలోచన కావచ్చు, తాము చేసే ప్రతి పని కావచ్చు, లేదా జరిగి మనం చేస్తున్న వ్యాపారం కావచ్చు, మనం పని చేసే పని ప్రదేశాల్లో కావచ్చు, ఏ చిన్న పని చేసినా ఏమండి, ఏ చిన్న పని చేసినా కానీ ఎలాగా ఉంటామంటే, ఈ పని చేస్తే నేను ఇది దేవునికి ఆమోదయోగ్యమైనదా కాదా, దేవుని యొద్ద నుంచి మనము ఏంటంట దైవికమైన భయాన్ని ఎల్లవేళలా కూడా కలిగి ఉంటారు. ఎవరు? ఆత్మలో పరిపక్వత చెందిన వ్యక్తుల్లో కనబడే మొదటి లక్ష్యం ఏంటంటే దైవికమైన భయాన్ని కలిగి ఉంటారు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఏ భయం అంటే ఈ భయము దైవికమైన భయము. ఎల్లప్పుడు కూడా భయము భక్తి అనేది రెండు కూడా కలిసే ఉంటాయి. నీకు ఎంత భక్తి ఉన్నా కానీ, నువ్వెంత ఎంత భక్తిలో ఎంత శూరుడు అయినా కానీ దేవుని ఎందుకు కానీ నీకు కానీ భయం కానీ లేకపోయినట్లయితే ఏంటంట మనం చేసే భక్తి అంతా కూడా శూన్యంగా మార్చబడుతుంది. స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, ప్రభు గణ పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా. దావీదుని కొన్ని సంవత్సరాలుగా తరుముతున్నాడు. ఎవరో? తన మామ అయిన సౌలు. ఎన్ని సంవత్సరాలుగా? సుమారుగా ఏందండి ఒక పదిహేను నుంచి ఇరవై నాలుగు సంవత్సరాలుగా తరుముతానే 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 ఉన్నాడు. ఏంటంట అప్పటికి అనేక సార్లు హత్యా ప్రయత్నం కూడా జరిగించాడు సౌలు. కానీ దావీదు ఏమంటాడు తెలుసా? సౌలుని చంపడానికి అవకాశం వచ్చినప్పుడు ఏంటంట సౌలు తల దగ్గరే ఉన్నాడు. కత్తి తీసుకొని ఏంటంట ఒక వేటు వేస్తే రెండుగా అయిపోతాడు. కానీ అక్కడ సౌలు అంటాడు, దావీదు అంటాడు, అయ్యా ఇదిగో ఈ ఆత్మ అభిషే అభిషేకించబడిన వానిని ముట్టుట ఏంటంట ముట్టనే ముట్టకూడదని ఒక భయం కలిగిన వ్యక్తిగా ఉన్నాడు. కాబట్టి దేవుడు దావీదుని అంచెలంచెలుగా హెచ్చించి దావీదు వంశంలో నుంచి యేసుక్రీస్తు ప్రభువులు వారి లోకానికి రావడానికి ఒక బలమైన కారణంగా ఎంచబడ్డాడు. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దైవికమైన భయాన్ని కలిగి ఉండాలి. మనం చేసే ప్రతి పనిలో కావచ్చు, మనం అనుదినము జరిగించే ప్రతి ఆలోచన కావచ్చు, ప్రతి పనిలో కూడా ఏమండి భయంతో, భయం భయంగా ఏమండి ఆధ్యాత్మికమైన భయాన్ని మనము కలిగి ఉండేవారముగా ఉంటాం. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా మనం కానీ చూసుకున్నట్లయితే చూడండి, ఈ ఆత్మలో పరిపక్వత చెందిన వారిలో కనబడే లక్షణాలు మనం కానీ ఇంకా ఆలోచన చేసుకున్నట్లయితే వారు ఎలాగుంటారంటే సరిగ్గా వినగలిగిన చెవులను వారు కలిగి ఉంటారు. ఏ చెవులండి?
చెవులు అన్నీ వింటాయి. ఏంటంటే మన చెవులు సమస్తాన్ని వింటాయి, కానీ ఈ ఆత్మలో పరిపక్వత చెందిన వారు ఎలాగుంటారంట? ఏది వినాలో ఏది వినకూడదో వారు ఎరుగుతూ ఉంటారంట. స్తోత్రం, హల్లెలూయా. అందుకనే బైబిల్ అనేక పర్యాయములు ఏమని రాయబడిందంటే, వినుటకు చెవులు గలవాడు వినును గాక అని బిగ్గరగా చెప్పాను. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం మనకు కనబడుతుంది. మనం వేటిని వినాలి? ఈ లోకంలో అనేకమైన వార్తలు వినబడుతూ ఉంటాయి. ఏదంట అల్లరితో కూడిన ఆటపాటలు వినబడుతూ ఉంటాయి. ఏంటంటే కొన్ని వ్యామోహముతో కూడిన, శరీర భోగాలతో కూడిన విషయాలు మనకు వినబడుతూ ఉంటాయి. అయితే వేటిని వినాలంట? వినుటకు మనం వేగిరి పడాలి. ఏ వినాలంటే దేవుని యొక్క వాక్యాన్ని మనము ఎక్కువగా వినడానికి మనం ఏం చేయాలంట? వేగిరపడే వ్యక్తులుగా ఉండాలి. ఏం చేయాలండి? వాక్యాన్ని వినాలి. విశ్వాస సంబంధమైన మాటలను, పలుకులను వినడానికి ఆసక్తిని మనం ఎల్లవేళలా కూడా మనం ఏం చేయాలంటే మనము కనపరిచే వ్యక్తులుగా ఉండాలి. దేవుని పరిశుద్ధ నామానికి మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఏంటంటే ఎల్లప్పుడూ కూడా వినయ ఏది వినాలో ఏది వినకూడదు, ఎక్కడ కూర్చోవాలో ఎక్కడ కూర్చోకూడదు, ఎవరితో సాంగత్యం చేయాలో ఎవరితో సాంగత్యము చేయకూడదు, ఈ విషయాల్లో మనం ఎలాగుండాలంటే ఏంటంటే అండి ఎలాగుండాలంట గుర్తెరిగిన వారుగా ఉంటారు. ఏమండి, ఒక వ్యక్తి అంట ఎక్కడికి వెళ్ళాడంటే ఒక మంచి విశ్వాస అంట. విశ్వాసి ఎక్కడికి వెళ్ళాడంటే సినిమా హాల్కి వెళ్ళాడంట. ఎక్కడికి వెళ్ళాడండి? సినిమా హాల్కి వెళ్ళాడంట. సినిమా హాల్కి వెళ్ళిపోతే సినిమా మొత్తం చూసి ఇంటర్వెల్ వరకు చూసాడంట, బయటకు వచ్చాడంట. బయటికి రాగానే ఆయన కనబడిన ఇంకొక విశ్వాసి కనబడుతున్నాడంట. ఆయనకి ఆయన ఏం చెబుతున్నాడు? అయ్యా వందనాలని చెబుతున్నాడంట. ఎక్కడ ఎక్కడండి? Cinema hall. ఈ విధమైన భక్తి ఏంటంటే మనం వింటాం అనేకమైన ఆ విషయాన్ని లోకంలో మనం వినేవారముగా ఉంటాం. కానీ ఏది వినాలంటే ఎల్లప్పుడూ కూడా దైవికమైన విషయాలను, మన విశ్వాసాన్ని పెంపొందించే విషయాలను, ఏమండి ప్రతి బోధన మనం నమ్మకుండా లేఖనాలను మనం ఏం చేయాలంటే పరిశోధన చేసేవారుగా ఉండాలి. పరిశీలన మనము చేసే వ్యక్తులుగా ఉన్నప్పుడే ప్రతి బోధ కూడా మనము నమ్మని వారముగా ఉంటాం. స్తోత్రం, హల్లెలూయా. మరి ప్రాముఖ్యంగా ఈ యొక్క సోషల్ మీడియా అమితంగా విస్తరించిన దినాల్లో మనం ఉన్నాం. అనేక విషయాలు మనం కనబడతాయి, సాక్ష్యాలని, కొన్ని ప్రత్యక్షతలని, నేను పరలోకానికి వెళ్ళొచ్చానని, లేదా నరకానికి వెళ్ళొచ్చానని, దేవుడు నాతో ఇలా చేయమన్నాడు ఇలా చేయమన్నాడు. అవును, ఇవన్నీ కూడా వాస్తవాలే. వాటిలో కొన్ని వాస్తవాలు ఉండవచ్చు. కానీ మనం వినే విషయాలన్నీ కూడా ఎలాగ ఉండాలంటే బైబిల్కి అనుసంధానంగా ఉండాలి. స్తోత్రం, హల్లెలూయా. ఈ మధ్య ఒక ఆవిడ ఏమని మాట్లాడుతుందంటే ఏంటంట, మంచి విశ్వాసం అంట ఆవిడ.
తన భర్త డ్యూటీకి వెళ్ళిపోగానే దేవుడు ఆవిడ దగ్గరికి వస్తున్నాడంట. ఏదంట? భర్త డ్యూటీకి వెళ్ళంగానే ఆవిడ దగ్గరికి ఎవరు వస్తున్నారు? దేవుడు వచ్చి ఏమంటున్నాడంట అంటే ఆవిడ చెప్పే విధానం చూడండి, ఏమంటదంటే నువ్వు పని ఏం చేయ మాకు రా కూర్చోమని మాట్లాడుకుందాం అంటున్నాడంట. ఏదంట? అయ్యా పని ఉందంటే ఆ పని నేను చేపిస్తానులే అంటున్నాడంట. ఏమండి ఎంత పిచ్చి మాటలండి. ఏమండి చెప్పడానికి కనీసం బుద్ధి ఉండాలి కదా. మనల్ని బట్టి దేవుని నామానికి మహిమ రాకపోయినా పర్లేదు కానీ అవమానము రానే రాకూడదు. అందుకనే ఏదంట అంటే వారు అటువంటి స్థితి రావడానికి గల కారణం ఏంటంటే సరి అయిన పునాది లేకపోవటం, వాక్యానుసారమైన అనుభవాన్ని కలిగి ఉండకపోవటం, ఏది పడితే దాన్ని పిచ్చి పిచ్చిగా నమ్మేయటం. ఏంటంట మనం ఎలాగుండాలంటే బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా చెప్తేనే మనము ఏంటంట బెరయాలోని సంఘస్థులు ఎలా ఎలాగున్నారంట? పౌలు చెప్పిన మాటలనే వారు ఏం చేశారంటే అండి, ఏంటంట అవి దేవుని యొక్క వాక్యానికి అనుకూలంగా ఉన్నాయా లేవా అని చెప్పేసి పరిశోధించి పరిశీలనగా తెలుసుకున్నారు. కాబట్టి అక్కడ పౌలు వారిని మెచ్చుకుంటున్నాడు. కాబట్టి మనం కూడా ఎలాగ ఉండాలంటే ఏంటంట వినుటకు చెవులు గలవాడు వినుగాక అని అనేక సందర్భాలలో ఎందుకు మనకు రాయబడిందంటే ఏంటంట అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యంలో సూర్యుని వలె తేజరిల్లుదురు, చెవులు గలవాడు వినుగాక. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము నలభై మూడవ వచనం. ఎందుకని ఇలాగ అనేక పర్యాయాలు ఇలాగ రాయబడిందంటే ఏంటంటే మనం ఏం వింటున్నాం? అసలు మనం వినేది దేవుడు వాక్యమేనా? ఈ రోజులో వాక్యం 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 పేరుకే వాక్యం అని పేరు కానీ ఏదంట ఒక వాక్యములో ఒక సెంటిమెంట్ సీను, ఒక ఫైట్ సీను, ఏదంట మనుషులని ప్రలోభనలు చేయటం, ఈ వాక్యానికి బదులుగా మోటివేషనల్ స్పీచ్లు ఎక్కువైపోయినాయి ఈ రోజుల్లో. వాక్యాన్ని బోధించకుండా ఏమెక్కుపోయినాయి అంట యాప్టిట్యూడ్ అని ఉంటుంది చదువుకునే వారి రోజులు పిల్లలకి. ఏంటంట ఈ మోటివేషను, ఈ కమ్యూనికేషన్ స్కిల్లు బోధించడం ఎక్కువైపోయింది. కానీ వాక్యాన్ని వాక్యంగా బోధించే వారు నేటి రోజుల్లో చాలా కొద్దిమందిగా అయిపోతున్నారు. ఏంటంట మనుషుల్ని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయటం, మనుషుల యొక్క వాళ్ళ యొక్క స్థితిగతులను బట్టి వాటిని గుర్తెరిగి వాటిని వాటిని తమకు ఇష్టానుసారంగా మలుచుకునేవారు మలుచుకునే బోధలు ఈ రోజులు ఎక్కువైపోతూ ఉన్నాయి. కాబట్టి మనం ఎలాగ ఉండాలంటే పరిపక్వత చెందిన వారముగా ఉండాలి. ఏంటండి వినే విషయాలలో మనం వింటున్నది దేవుని వాక్యమేనా, లేదా అది నిజంగా దేవుని యొద్ద నుంచి దైవసేవకుడు పొందుకొని మాట్లాడుతున్నాడా, లేదా తన సొంత ఇచ్చను నెరవేర్చుకోవడానికి, తన మనసులో వచ్చిన ఆ యొక్క ఆలోచనను నెరవేర్చుకోవడానికి మాట్లాడుతున్న విషయాన్ని గ్రహించే ఆ యొక్క గ్రహింపు తత్వాన్ని మనము కలిగి ఉండే వారముగా ఉండాలి. దేవుని ఘనపరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదంట ప్రశ్నించాలి.
ఏంటంట, మేలైనా కీడైనా కానీ ఏంటంటే మనము ఎవరిని ప్రశ్నించాలంట? దేవుణ్ణి ప్రశ్నించకూడదు. కానీ మనం వినే విషయాలను అది దేవుని యొద్ద అది ఏదంటే అది సరైనదా కాదా అని వివేచించే వివేచన జ్ఞానాన్ని మనము కలిగి ఉండటమే ఆత్మలో పరిపక్వత మనము చెందిన వారుగా మనము ఉండటం. స్తోత్రం, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి సమస్త మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి చూడండి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండు విషయాలే మనం మాట్లాడుకున్నాం. మొదటగా దైవికమైన భయాన్ని కలిగి ఉంటారు. అన్ని విషయాల్లో కూడా, చేసే ప్రతి పనుల్లో కూడా, ఆలోచించే ప్రతి ఆలోచనలో కూడా, వేసే ప్రతి అడుగులో కూడా ఇది దేవునికి ఇష్టమైనదా కాదా, ఈ మాట నేను మాట్లాడితే ఈ చర్య వలన, ఈ పని వలన, ఈ ఆలోచన వలన నేను దేవునికి ఇష్టంగా మారుతానా, దైవికమైన కోపాన్ని పొందుకునే వ్యక్తిగా నేను మారుతానని మనం ఏంటంట ఆలోచించాలి. రెండవది ఏంటంటే ప్రతి దానిని మనం గుడ్డిగా నమ్మేయటం కాదు, కానీ ఎట్లా ఉండాలంట, ఎలా ఉండాలంట వివేచన కలిగి ఉండాలి. ఏంటంటే దైవికమైన అది వాక్యానుసారమైనదా, విశ్వాస సంబంధమైనదా కాదా అని మనము గుర్తెరిగే జీవించే వారముగా ఉండాలి. స్తోత్రం, హల్లెలూయా. మూడవదిగా ఆత్మలో పరిపక్వత చెందిన వారి లక్షణాలు మనం కానీ ఆలోచన చేసుకున్నట్లయితే వారు ఎలాగుంటారంటే ఏంటంట ఎలాగుంటారంటే ఏదైనా కానీ వారి జీవితంలో ఏ పరిస్థితి ఎదురైనా కానీ దేవుణ్ణి ప్రశ్నించకుండా ముందుకు వెళ్ళి ముందుకు వెళ్ళి దేవుణ్ణి ప్రేమించేవారుగా ఉంటారు. ఏంటంట దేవుణ్ణి ప్రశ్నించకుండా దేవుణ్ణి ప్రేమించేవారుగా ఉంటారు. స్తోత్రం, హల్లెలూయా. ఉదాహరణలు ఎన్నో ఉదాహరణలు చెప్పుకోవచ్చు. ఏమండి, విలియం కేరీ ఈ భారతదేశానికి సువార్త అందించడానికి వచ్చాడు. ఏదంట, వచ్చే మార్గ మధ్యంలో ఉన్న దొంగల చేతిలో పడ్డాడు, సమస్తాన్ని కోల్పోయాడు. సరే, భారతదేశానికి వచ్చాడు, కష్టపడి ఏందంట కష్టపడి అనేకమైన భాషలు నేర్చుకొని బైబిల్ని నూతన నిబంధన మొత్తం కూడా తర్జుమా చేశాడు. ఏమైపోయింది? సమస్తం కూడా కాలిపోయింది. ఆ పని ఎవరి కోసం చేశాడు? దేవుని కోసమే చేశాడు. కానీ ఏమైపోయింది ఏంటంట, అది మొత్తం కూడా ప్రింట్ మిషన్ అన్నీ కూడా కాలిపోయినాయి. చివరికి తన భార్య పిచ్చిగా ఏంటంట మెంట్లో చేసింది, కొడుకు చనిపోయాడు. మనమైతే ఏం చేస్తాం చెప్పండి? అయ్యా నేను ఊరుగాని ఊరు వచ్చా, దేశం కాని దేశం వచ్చా, ఏంటంట నాకే ఎందుకు కష్టాలు, నాకే ఎందుకు బాధ అని ఏంటంట ఎంతగా ప్రభువుని ప్రార్థనలు అడుగుంటా అడుగుతామో, ఏంటంట ఎంతగా శోధిస్తామో. స్తోత్రం, హల్లెలూయా. కానీ ఆయన ఒక్క మాట కూడా ఏంటంట సమా ఆయన ఎప్పుడు కూడా నిమ్మలంగా ఉండి దేవుని వైపు గురిపెట్టిన వాడుగా ఉన్నాడు. కాబట్టి ఏంటంట ఈ భారతదేశానికి ఒక గొప్ప వెలుగును అందించిన ఏంటంట గొప్ప ఆధ్యాత్మికమైన వీరుడిగా ఎంచబడుతున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. యోబు గారు చూడండి, ఏంటంట మంచి ప్రార్థనాపరుడు, తన యొక్క సహోదరులను ప్రేమించేవాడు, తన బిడ్డలను ప్రేమించేవాడు, ఎన్నో ధర్మకార్యాలు చేసేవాడు, ఎన్నో మంచి పనులు చేసేవాడు. ఏమైంది? ఒక్క తుఫాను వచ్చింది, మొత్తం ఆస్తి మొత్తం కూడా వెళ్ళిపోయింది. సరే, ఆమె ఆస్తితో పోయిందా? బిడ్డలు చనిపోయారు. అంతటితో పోయిందా? శరీరం అంతా కూడా గాయాలే, కుళ్ళే వాసనే. కానీ ఏంటంట భార్య అంటుంది, దేవుణ్ణి దూషించరాదా. అక్కడ ఏమన్నాడంట? ఏమన్నాడు? మూర్ఖపు మాటలు నీవు మాట్లాడకు. ఏంటంట ప్రభువుని మనం ప్రశ్నించడానికి మన స్థాయి ఎంత అండి? అసలు మన స్టేటస్ ఏంటి చెప్పండి? దేవుణ్ణి ప్రశ్నించే అంత గొప్ప వ్యక్తిలో మనము. ఏంటంట అబ్రహాముకి దేవుడు ఎప్పుడు ఇచ్చాడు కుమారుణ్ణి? తొంభై తొమ్మిది సంవత్సరాలప్పుడు కుమారుణ్ణి ఇచ్చాడు. ఎంత లారుముద్దుగా అబ్రహాము చూసుకున్నాడు ఇస్సాకుని. దేవుడేమంటున్నాడు? తీసుకొచ్చి బలి అంటున్నాడు. మనమైతే ఏం చేస్తాం చెప్పండి? ఏంటంట మనమైతే అసలు అబ్రహాం లాగా అసలు ఒక అడుగు ముందుకు వేస్తామా? కొన్ని ఏంటంట కొన్ని కిలోమీటర్లు నడుచుకుంటూ కొండలు మెట్టలు ఎక్కి దిగి వెళుతున్నాడు. ఎందుకు? ఇస్సాకుని బలి ఇవ్వటానికి ప్రశ్నించకుండా. ఏంటంటే మనము ఏదైనా ఒక చిన్న అవాంతరం ఎదురైతే, ఏదైనా ఒక అనుకోని ఒక సంఘటన మన జీవితంలో ఎదురైతే ఏంటంట ఎన్ని ప్రశ్నలు వేస్తామో ఏంటంటే. కాబట్టి ఏంటంట మనం ఎలాగుండాలంటే ప్రశ్నించకుండా ఉండాలి. ఏంటంట మేలైనా కీడైనా, ఒక పాట ఉంది కదా, మేలైనా కీడైనా నీతోనే యేసయ్యా, చావైనా బ్రతుకైనా నీకోసమేనయ్యా, నేనెల్లప్పుడూ యెహోవానే సన్నుతింతును. కాబట్టి ఇటువంటి ఆధ్యాత్మికమైన జీవితాన్ని మనం జీవించే వారముగా ఉంటాం, ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం యొక్క చివరి దినాలలో ఏంటంట ఎకనైనా కానీ మనం ఎలాగుందామంటే పరిపక్వతను పొందుకోవడానికి ప్రయాసపడదాం. ఏంటంట దేవునిలో ఫలభరితమైన జీవితాన్ని జీవించడానికి ఏంటంట ఇదిగో నా ప్రియుడు తన ఉద్యానవనం నాకు వేంచేస్తున్నాడు. ప్రపంచంలో ప్రతి పరిస్థితులు కూడా మారిపోతూ ఉన్నాయి. ఆయన రాకడకు చివరి దినాలలో మనం జీవిస్తూ ఉన్నాం, లేదా మన పోకడకు చివరి దినాలు కావచ్చు. అయితే మనం ఎట్లాగ ఉండాలంట? పరిపక్వత కలిగిన బ్రతుకును బ్రతుకుదాం. మన జీవితంలోని ప్రతి అసూయను, ప్రతి కల్మషాన్ని మనము తొలగించుకుందాం. ఈ జీవన సంబంధమైన ప్రతి విచారాన్ని పక్కన పెడదాం, ప్రభు మీద వేద్దాం.
ప్రతి అవసరాన్ని కూడా ప్రభు మీద వేద్దాం. ప్రభువే మన యొక్క సమస్తాన్ని కూడా మనకు నెరవేర్చే దేవుడు. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి విశ్వాస సంబంధమైన విషయాలు ఏంటంట స్థిరులుగా జీవిద్దాం, దైవికమైన భయాన్ని కలిగి ఉందాం. ఏంటంట ఏది మంచో ఏది చెడో వివేచించి వివేక వివేచన జ్ఞానాన్ని కలిగి ఉందాం. మూడోది ఏంటంటే నాలుగవదిగా ఎట్లాగుందామంటే ప్రశ్నించకుండా, ప్రభువుని ప్రశ్నించకుండా ప్రభువుని ప్రేమతో మనము ముంచెత్తే వారముగా ఉందాం. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి అటువంటి ఆధ్యాత్మికమైన పరిపక్వత, ఆత్మల వృద్ధిని దేవుడు మనకు అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. తలల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి గొప్ప దేవుడా, నీ మీ యొక్క పరిశుద్ధ దివ్యనామాన్ని బట్టి ప్రభువా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేస్తున్న మా పరమ తండ్రి, గొప్ప దేవుడా, అయా.